మొన్న నేను మా సిస్టర్తో ఆన్లైన్లో ఒకటి ఆర్డర్ పెట్టించానండి. నిఖిత, మా నిఖిత తెలుసు కదా సిస్టర్, ఆ సిస్టర్తో నేను ఒక డ్రెస్, ఈ డ్రెస్ ఆన్లైన్లో పెట్టించాను. ఈ డ్రెస్ ఇప్పుడు మీకు పాతలాగా కనబడుతుంది కదా, మొన్న మీకు చూపించాను కదా, ఒక 10 డ్రెస్సెస్ ఏమో 40 తీసుకున్నా అని చెప్పాను కదా, దాంట్లో ఒక 10 చూపించాను కదా. ఇలాంటివి ఉన్నా కూడా మళ్ళీ తీసుకుంటానండి. బ్లాక్ అంటే అంత పిచ్చి అన్నమాట. ఎంత పిచ్చి అంటే బ్లాక్ ఏవి కనబడ్డా ఉన్నా కూడా తీసుకుంటూ ఉంటాను. ఇది అందులోదేనండి డ్రెస్. అయితే మొన్న మా నిఖిత మా సిస్టర్తోనే ఆన్లైన్లో ఒక డ్రెస్, నాకైతే ఆన్లైన్లో పెట్టడం రాదండి, ఏవో యూట్యూబ్లో అట్లా కనబడతా ఉన్నాయి కదా. సరే నిఖిత కూడా ఒక డ్రెస్ తీసుకుంది. సరేమ్మా ఇలాంటి డ్రెస్ చూడు ఆర్డర్ పెట్టమంటే ఇది తెప్పించిందనమాట. ఫ్రాక్ మోడల్ బాగుంది, కానీ నాకు ఏంటో కొంచెం లూజ్ లూజ్గా అంత ఒకలాగా అనిపిస్తుందండి ఇది. కొంచెం మరి దీన్ని అన్నీ కుట్లు అవి వేయిస్తే బాగుంటుందేమో చూడాలి. ఇదిగోండి హ్యాండ్స్ ఇలా వచ్చాయి, చున్నీ కూడా బాగా వచ్చిందండి. ఎందుకంటే ఇలాంటి డ్రెస్సెస్కి అన్నీ కూడా చున్నీ సేమ్ ఉంటేనే లుక్ వస్తుంది కదా, కాబట్టి నాకు ఎందుకో బాగా నచ్చింది. యాక్చువల్గా నాకేమో దాంట్లో కనబడింది క్రీమ్ అండ్ పింక్, ఇక్కడ వచ్చేసింది ఆరెంజ్. లేదక్క ఇలాగే ఉంది, లేదక్క ఇలాగే ఉంది నా డ్రెస్ కూడా అంది. ఇంకేం చేయలేము, ఎందుకులే వెనక్కి పంపించడము అనేసి సరేమ్మా ఉండనివ్వు అని చెప్పాను. ఇది తీసుకున్నాను. ఇది ఎలా ఉందో చెప్పండి.